Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో గులాబీ మొక్కల గురించి మరికొన్ని తెలుసుకుందాం. ఇక్కడ నేనేం టిప్స్ చెప్పట్లేదు, కానీ ఈ వీడియోలో నేను మీకు ఏం చూపు చూపిస్తున్నానంటే నేను తెప్పించుకున్న మొక్కలు ఎలాగొచ్చింది, అలాగే దీనికి ఎంత రేటు. నేనైతే చాలా తక్కువ రేట్లో మంచి మొక్కలు తెప్పించుకున్నాను. మీకు కావాలంటే మీరు కూడా తెప్పించుకోవచ్చని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మన మొక్కల్ని తెప్పించుకున్నప్పుడు ఎలా కేర్ చేయాలి, ఆ కేర్ చేసే లేకపోతే మొక్కలు ఎలా చనిపోతుంది అనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మనందరికీ రోజ్ ఇష్టం అంటే అందులోనూ నాకైతే క్రీపర్ రోజెస్ ఇంకా చాలా ఇష్టం. అది మంచి చక్కగా ఎక్కడ దాకానో వెళ్ళి గుత్తులు గుత్తులు పూలు వస్తూ ఉంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒకసారి నేను నర్సరీని తీసుకొచ్చాను మొక్క, కాకపోతే కొన్ని రోజులకి చనిపోయింది. ఈసారి నేను మళ్ళీ దాన్ని వెతుకుతూ ఉన్నాను. అంటే నర్సరీలో కాదు, ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుందా, తక్కువ రేట్లో మంచి మొక్కలు దొరుకుతుందా అని చూసేటప్పుడు నాకు మీషోలో ఒకటి కనిపించింది మొక్కలు. సరే, రివ్యూ చూశాను. రివ్యూ చూస్తే చాలా నైంటీ పర్సెంట్ రివ్యూస్ చాలా బాగుంది, చాలా బాగుంది మొక్కలు అని చెప్తున్నారు. సరే చూద్దాం, మనం కూడా తీసుకొద్దాం అనేసి బుక్ చేసేసరికి నాకు మొన్న ఆఫర్ ఉండింది, హండ్రెడ్ రూపీస్కే నాలుగు మొక్కలని పెట్టాడు. అదే ఇప్పుడు అంటే మీరు రేపు ఎల్లుండి ఎప్పుడైనా మీరు బుక్ చేసుకుంటే వన్ థర్టీ టూనో వన్ థర్టీ రూపీసో ఉంది. సరే, ఎలాగో తక్కువ రేటు కదా, అంటే ఒక మొక్కకి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, మనకి ఏ నర్సరీలో దొరకదు, ఎలాగుందో చూద్దాం ఒకసారి రిస్క్ తీసుకుందామని ఆర్డర్ పెట్టాను. మొక్కలు వచ్చింది. ఈ ప్యాకెట్లో వేరే మొక్క ఉంది, అది ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. నేను గులాబీ మొక్కల గురించి మాత్రం ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇది కూడా మొక్కనే, రెండు మొక్క రెండు రకాల మొక్కలు తెప్పించుకున్నది, ఒక గులాబీ మాత్రమే ఈరోజు మీకు చూపిస్తాను. ఈ ఇది ప్యాక్ చూసి నేను కొద్దిగా బ్యాడ్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే మొత్తం అది ఆల్రెడీ చినిగిపోయింది, లోపల నుంచి మొక్కలన్నీ కనిపిస్తుంది. అయ్యో ఈ మొక్కలన్నీ పాడైపోయి ఉంటుందా అనుకున్నాను. కానీ సర్లే చూద్దాం, ఎలాగో వచ్చింది, మంచి ఎలాగుందో చూద్దాం, ఒకసారి అదృష్టం చూద్దాం అనేసి ఓపెన్ చూసేసరికి దిల్ ఖుష్ అయిపోయిందంటే దిల్ ఖుష్ అయిపోయింది. చూడండి మొక్కలన్నీ ఎలాగున్నాయి చూడండి. అదే కొద్ది చినగలేకపోతే ఆకులు కూడా రాలిపోయేది కాదు, కొన్ని ఆకులు అయితే రాలిపోయింది, అది కూడా చూపిస్తాను నేను మీకు. కానీ మొక్కలు మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందేమో బయలుదేరి, ఆయన కూడా మంచి చక్కగా వచ్చింది. నాలుగు మొక్కలకి నాలుగు మొక్కలు పంపించారు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే మనం కలర్ని ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే ఇదే కలర్ వస్తుంది అంటే ఎల్లో కలర్ అంటే ఎల్లో కలరే వస్తుంది అని మనం అనుకోలేము. ఎందుకంటే అది రాకపోవచ్చు, మన దగ్గర ఉన్న కలర్ కూడా రావచ్చు. కొంచెం రిస్క్ తీసుకోవాలి కలర్ విషయంలో అయితే మనం రిస్క్ తీసుకోవాలి. గులాబీ మొక్కలు లేవు, ఆయన ఉన్న కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక్కొక్క మొక్క వస్తుంది అనుకున్నప్పుడు ఇంకొన్ని గులాబీ మొక్కలు ఉంటే ఎక్కువ పూలు వస్తుంది అనుకొని మైండ్ సెట్తో తెప్పించుకోవాలి తప్ప ఇది ఎల్లో, ఇది రెడ్, ఇది బ్లాక్ వస్తుంది అనుకో అనుకోవటానికి వీల్లేదు.
ఈ మొక్కను మాత్రం చాలా జాగ్రత్తగా ప్యాకింగ్ చేశారు. చూడండి, అది కింద ఉన్న మట్టి తేవాంశ ఆరిపోకూడదు అనేసి ఏం చేశారంటే దానికి ఒక ప్లాస్టిక్ కవర్ వేసి చక్కగా కట్టేశారు. దాని లోపల ఇలాగుంది, ఆ బ్లాక్ కలర్ గ్రో బ్యాగ్ ఉంది, చిన్న కవర్ ఉంది. దాని లోపల మొత్తము రైస్ హస్క్ ఉంది. అంటే మనం ఏమంటారంటే ఈ వరి పొట్టు అంటారు కదా, అది. నేను నేను అనుకున్నాను ఇది చూడగానే ఈ వరి పొట్టుని ప్యాకింగ్లో యూజ్ చేశారేమో అనుకున్నాను. అంటే కొన్ని కోకోపీట్లు అలా వస్తుంది కదా, ఆ తడి ఆరిపోకుండా ఉండాలని అలాగనుకున్నాను నేను. కానీ అది ఓపెన్ చేసినప్పుడు నాకు ఒకటి విషయం తెలిసింది ఏంటంటే, వాళ్ళు ముందు కొద్ది మట్టిలో కటింగ్ పెట్టారు. నార్మల్గా మనం కటింగ్ పెడతాం కదా, అట్లా చిన్న చిన్న గ్రో పాట్ ఉండొచ్చు, లేకపోతే చిన్న ప్యాగ్ ఏదైనా కవర్ ఉండొచ్చు, అందులో పెట్టినట్టు ఉన్నారు. అది కాస్త పెరిగిన తర్వాత, అంటే మంచి రూట్స్ వచ్చింది అనుకున్న తర్వాత ఇలా రైస్ హస్క్లో పెట్టారు. అంటే మొత్తం దాంట్లో ఆల్రెడీ అది ఉంది. నేను నేను అనుకున్నది రాంగ్, ప్యాకింగ్ ఏం కాదు, ముందే పెట్టారు ఇది. ఎందుకంటే దాని లోపల మొత్తం చక్కగా వేర్లు వస్తుంది. దీనివల్ల మనకేం తెలుస్తుందంటే రైస్ హస్క్లో మన కటింగ్స్ గిటింగ్స్ ఏమైనా పెట్టినప్పుడు రూట్స్ బాగా వస్తుంది అనేది మాకు అర్థం, మనకు అర్థం చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ముందేమనుకున్నానంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఏదో నార్మల్గా ఉన్న మొక్కలు వస్తుందేమో, అంత పెరిగి ఉండదేమో, రూట్స్ ఉంటాయో లేదో అని కూడా కొంచెం ఉండింది. కానీ రూట్స్ మాత్రం చాలా బాగుంది. అది కూడా మీకు చూపిస్తాను. దాని లోపల చూడండి, ఆ బంక మట్టి అంటాం కదా, ఆ మట్టితో ముందు నాటినట్టు ఉన్నారు. చూడండి ఎలాగుంది చూడండి, బంక బంకగా ఉంది. ఇటువంటి మట్టిలో మనం కటింగ్స్ పెట్టినప్పుడు చక్కగా వస్తుంది. కానీ దీంట్లో ఒక మైనస్ పాయింట్ ఏంటంటే, నర్సరీ నుంచి ఇలాంటి మొక్కలు మనం ఇలాంటి మట్టి ఉన్న మొక్కలు తీసుకొచ్చి పెట్టినప్పుడు అది కొన్ని రోజులకి లోపల ఉన్నది ఎండిపోయినట్టు అవుతుంది. దాని చుట్టూ ఉన్న మనం కలిపి వేసిన మట్టి అయితే లూజుగా ఉంటుంది, నీళ్ళు మొత్తం వెళ్ళిపోతుంది. ఇది అలాగే ఎండిపోయి సిమెంట్ లెక్క అయిపోతుంది. దానివల్ల మొక్క చావటానికి ఛాన్సెస్ ఉంటుంది. నేను ఇలా వాటర్లో ఎందుకు అడుగుతున్నానని మీకు ఒక చిన్న ఒక క్యూరియాసిటీ ఉండొచ్చు. మన నార్మల్గా అయితే మనం మొక్కలు పెంచుకునేటప్పుడు ఇలా కడిగే అవసరం లేదు, డైరెక్ట్గా ఆ మనం ఆ వరి పొట్టుతో సహా పెట్టుకోవచ్చు. కానీ ఒకసారి చూసుకోవాలి, దాని లోపల మట్టి ఉందా లేకపోతే ప్లాస్టిక్ చిన్న పాట్ లాంటిది ఏమైనా ఉందా చూసుకోవాలి. పాట్ లాంటిది ఏమైనా ఉంటే కనుక మట్టి మొత్తం క్లియర్ చేసుకొని ఆ పాట్ని కట్ చేసి తీసేసి తర్వాత నాటుకోవాలి. అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. నేను ఇక్కడ ఎందుకు అడుగుతున్నానంటే, నేను ఒక డిఫరెంట్ వేలో ఈ మొక్కలు నాటుదాం అనేసి మంచి నీట్గా కడుగుతుంది. చూడు చూసారా వేర్లు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది వేర్లు అయితే.
నేను ఏ మీడియాలో నాటుతాను అంటే ఎటువంటి సాయిల్ మిక్స్చర్లో నాటుతాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతవరకు నా ఛానల్లో అయితే రాలేదు. సాధారణంగా మన సౌత్ వాళ్ళు కూడా అట్లా నాటరు, నార్త్ వాళ్ళ సైడే అట్లా నాటుతూ ఉంటారు. ఆ డిఫరెంట్ వేని మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను నేను మీకు. ఇది ఫస్ట్ పార్ట్ మాత్రం, సెకండ్ పార్ట్ చూడండి. నేను ఇలా కడిగేసరికి కొన్ని వేర్లన్నీ కట్ అయిపోయింది చూడండి. అందుకే ఇట్లా కడగ అవసరం లేదు, నార్మల్గానే మనం డైరెక్ట్గానే మట్టి మిశ్రమంలో నాటుకోవచ్చు. మీరేమైనా తెప్పించుకుంటే ఇంత రిస్క్ తీసుకునే అవసరం లేదు. ఇది ఎందుకు ఇంత కష్టపడ్డాను అనేది నెక్స్ట్ పార్ట్లో మీకు అర్థమవుతుంది. చూడండి, ఇది బంకమట్టి ఎలాగుందో చూడండి. దీంట్లో మొక్కలు మన నార్త్ సైడ్ నుంచి ఎక్కువ వస్తూ ఉంటుంది. తర్వాత మంచి నీళ్ళు ఒకసారి కడిగాను, ఎందుకంటే నేను నాటే విధానంలో కొంచెం కూడా మట్టి వేర్లో ఉండకూడదు. కొంచెం మట్టి ఏమైనా ఉందంటే ఆ మొక్క చనిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒక చిన్న రిస్క్ తీసుకుందాం, కొత్తగా నాటుకుని అది ప్రయోగం చేద్దామనే ఉద్దేశంతో ఇన్ని కష్టపడుతున్నాను. తర్వాత మంచి నీళ్ళు కడిగిన తర్వాత ఒక చిన్న కొద్దిగా వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని దానికి కొంచెం ఫంగిసైడ్ వేస్తున్నాను. ఫంగిసైడ్ నార్మల్గా మనం మొక్కలు నాటుకునేటప్పుడు కూడా ఫంగిసైడ్తో ఒక పది నిమిషాలు నాటుకుని నీళ్ళల్లో నానబెట్టి తర్వాత మనం వేరే మట్టిలో నాటుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి ఉంటుంది నర్సరీ నుంచి. ఆ నర్సరీ మట్టిలో ఫంగస్ ఉండొచ్చు, లేకపోతే వైరస్ ఉండొచ్చు. ఇవన్నీ మనం తోటలో కూడా వచ్చేస్తుంది గార్డెన్లో. దాన్ని అవాయిడ్ చేయాలంటే ఒకసారి ఒక పది నిమిషాలు ఇలా ఫంగిసైడ్లో దాన్ని ముంచి పెట్టాలి. అప్పుడు మనకు మొక్క క్లియర్గా హెల్తీగా అవుతుంది. అప్పుడు మనం నాటుకుంటే చక్కగా హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అవుతుంది, ఎండిపోదు, చచ్చిపోదు. ఇలా ఒక పది నిమిషాలు నేను దీంట్లో పెట్టేసి తర్వాత నేను ఒక సాయిల్ దాంట్లో పెడుతున్నాను. అది మీకు ఇందాక చెప్పినట్టు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలా నేను కొద్దిగా సేపు ఒక రెండు నిమిషాలు నీళ్ళు వేసేసరికి పైనుంచి ఆకులన్నీ ఎంత బాగా తేరుకున్నాయంటే, ఈ వర్షం వచ్చినప్పుడు మొక్కలన్నీ ఎంత ఫ్రెష్గా అవుతాయి చూడండి అట్లా. అంటే మనం నాకు ఎలా ఏమర్థమైందంటే మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా ఫంగిసైడ్ని వాటర్లో కొద్ది కలిపి మొక్కల మీద చిలకరించడం కానీ స్ప్రే చేయడం కానీ చేస్తే చాలా మంచిదని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నేను ఇది ప్రయోగం చేస్తాను. చూడండి ఎంత హెల్తీగా ఉందో చిగుళ్ళన్నీ, చాలా బాగుంది. అది కొంచెం చినిగింది కాబట్టి ప్యాకింగ్లో కొద్దిగా ఆకులన్నీ రాలిపోవడం, కొద్దిగా రెండు మూడు చిగుళ్ళు ఎండిపోవడం జరిగింది. అందులో నేను సిటీ నుంచి కాస్త దూరం కాబట్టి నాకు ఇంకో రోజు లేటుగా వస్తుంది, మీకైతే ఇంకా తొందరగా రావచ్చు. కాకపోతే ఏంటంటే కలర్స్ మాత్రం మనం ఏది వస్తుందని చెప్పలేం, ముందే చెప్పలేం, అది మాత్రం అదృష్టం అంతే. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నెక్స్ట్ పార్ట్ కోసం ఎదురు చూడండి. ఒక మంచి సాయిల్ మిక్స్ చెప్తాను మేము మీకు. ఇంతవరకు ఎవరు చేసి ఉండకపోవచ్చు మన సౌత్లో, నేను చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.